మనుషుల్లో సంపాదించాలనే కోరిక తప్పుకాదు. కాని దురాశ, కల్తీ, మోసం వీటితో వచ్చిన డబ్బు ఎప్పుడూ నిలబడదు. ఈరోజు అలాంటి పిసినారి ధనయ్య కథను విందాం. ఇది బాలాపురం గ్రామంలో జరిగిన నిజ జీవితానికి దగ్గరైన సంఘటన. బాలాపురం చిన్నదే కాని చల్లని మనసులు కలిగిన జనంతో నిండిన గ్రామం. ఈ గ్రామంలో ధనయ్య అనే వ్యక్తి నెయ్యి వ్యాపారం చేసేవాడు. మాట తీపిగా ఉండటం, నవ్వుతూ ఎదుటివారిని పలకరించటం ఇవి అతని గొప్ప లక్షణాలు. ఇలా తన మాటతో, తన నమ్మకంతో గ్రామమంతా అతనిపై విశ్వాసం పెంచుకుంది. ధనయ్య కూడా చూసినట్టు పనిచేసి మంచి నెయ్యి ఇచ్చి అందరి గౌరవాన్ని పొందాడు. క్రమంగా ధనయ్య వ్యాపారం పెరుగుతూ వచ్చింది. రోజుకు ఎక్కువ డబ్బు వచ్చేది. అతను గ్రామం నుంచి పక్క గ్రామాల వరకు కూడా నెయ్యి అమ్మడం మొదలుపెట్టాడు. ఇలాంటి సమయంలోనే అతని మనసులో ఒక చిన్న భావన మొదలైంది. ఇంకా ఎక్కువ సంపాదిస్తే బావుంటుంది, మరింత ధనం నా చేతిలో పడాలి. ఈ ఆలోచన నెమ్మదిగా దురాశగా మారింది. ఒకరోజు దుకాణం వెనక గదిలో పెట్టిన నెయ్యి డబ్బాలను చూస్తూ, నెయ్యిలో కొంచెం తక్కువ నాణ్యత కలిపితే ఎవరికీ తెలీదు కదా అని అతని మనసులో దురాలోచన మెదిలింది. ఆలోచన నెమ్మదిగా చర్యగా మారింది. ధనయ్య నెయ్యిలో కల్తీ చేశాడు. ఆ రోజు మొదలుకుని అతని నిజాయితీ క్రమంగా తగ్గిపోయింది. కల్తీ నెయ్యి అమ్ముతూ లాభాలు మాత్రం పర్వతంలా పెరిగాయి. అలా రోజులు గడుస్తుండగా గ్రామంలో పెద్ద ఆనందం. ఊరి పెద్ద రాజయ్య ఇంట్లో అతని మనవరాలికి పెళ్లి. పెళ్లి విందు ఘనంగా కావాలని నిర్ణయం. రాజయ్య గ్రామంలో అత్యంత నమ్మకమైన నెయ్యి దుకాణం ధనయ్యదే కాబట్టి తానే అతని దగ్గరకు వెళ్ళాడు. ధనయ్య, విందుకోసం 6 డబ్బాల శ్రేష్టమైన నెయ్యి కావాలి. నువ్వే పంపించు, నీ నెయ్యి మీద మాకు నమ్మకముంది అనన్నాడు. ధనయ్య ముఖం మీద నవ్వు. ఎందుక్కాదు రాజయ్యగారు, ఉత్తమ నెయ్యినే పంపిస్తాను అని మాటిచ్చాడు. అయితే మనసులో మాత్రం మరో లెక్క. రాజయ్య నమ్మకాన్ని వాడుకుని ధనయ్య మళ్లీ కల్తీ నెయ్యినే సిద్ధం చేశాడు. దుకాణం వాళ్లకు చెప్పాడు, ఇవి 6 డబ్బాలు రాజయ్య ఇంటికి తీసుకెళ్ళండి, అతను ఏమీ తెలుసుకోడు. పనివాళ్లు డబ్బాలు తీసుకెళ్లారు. కల్తీ నెయ్యి పెళ్లి విందుకు చేరిపోయింది. పెళ్లిరోజు ఇంటి ముందు సందడి, నవ్వులు, పంట పొలాల వాసనతో విందు. అన్ని వంటకాలు నెయ్యితోనే తయారయ్యాయి. అయితే విందు ప్రారంభమై కొద్దిసేపటికే ఒకరు కడుపుని పట్టుకుని కూర్చున్నారు. ఇంకొకరు వాంతి చేసి పడిపోయారు. పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ ఒక్కొక్కరుగా కడుపు నొప్పితో బాధపడటం మొదలైంది.
విందు వాసన, సంతోషం, నవ్వులు అన్నీ ఒక్కసారిగా కలవరంగా మారాయి. అందరూ భయపడ్డారు. ఇది చూసి రాజయ్య మండిపడిపోయాడు. మన విందు ఇలా చెడిపోవడమేంటి? ఎక్కడ తేడా జరిగింది అని అడిగాడు. వంటవాళ్లు వెంటనే చెప్పారు. గారు, నెయ్యి వేయగానే వాసన ఏదో తేడాగా ఉందిగాని మీరు ఇచ్చిన నెయ్యి అని భావించి వాడేశాం. అంతే, రాజయ్యకి సందేహం మిగల్లేదు. కోపంతో ధనయ్యనిక్కడికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. తరువాత రోజే గ్రామమంతా ఒకే చోట చేరారు. పంచాయతీ పెద్దలు, గ్రామస్తులు, రాజయ్య మరియు తగ్గిన కళ్లతో నిలబడి ఉన్న ధనయ్య. విచారణ ప్రారంభమైంది. పెద్దలు ప్రశ్నలడిగారు. నువ్వు నెయ్యిలో కల్తీ చేశావా? ఇది నీ చేతివానే జరిగిందా అని. ధనయ్య కొద్దిసేపు మౌనమున్నాడు. ఆఖరికి వాస్తవం దాచలేక తలదించుకుని అవును అని ఒప్పుకున్నాడు. పెద్దలు చర్చించి ధనయ్య దోషిగా తేల్చారు. అప్పుడు పెద్దలు ఒక తీర్పు చెప్పారు. తీర్పు కఠినమే, కాని న్యాయమున్నది. ధనయ్య, నువ్వు గ్రామ నమ్మకాన్ని పాడుచేశావు. నీ తప్పుకు 3 శిక్షలలో ఏదో ఒకటి ఎంచుకో. 1. 1000 రూపాయలు జరిమానా చెల్లించాలి. 2. 100 కొరడా దెబ్బలు తినాలి. 3. నువ్వే కల్తీ చేసిన నెయ్యిని 1 కిలో తాగాలి. గ్రామమంతా నిశ్శబ్దంగా మారింది. ధనయ్య శిక్షలు విని వణికిపోయాడు. ధనయ్య కొద్దిసేపు ఆలోచించాడు. నెయ్యి తాగడం సులభంగా అనిపిస్తోంది, అది పూర్తి చేస్తాను అనన్నాడు. పెద్దలు 1 కిలో నెయ్యి తీసుకొచ్చారు. ధనయ్య గ్లాసు పెదవులకు తీసుకెళ్లి తాగడం ప్రారంభించాడు. మొదటి సిప్పు, రెండో సిప్పు, కడుపులో మంట, గొంతులో అసహ్యం. కొద్దిసేపటికి వాంతులు రావడం మొదలైంది. ఆపండి, ఇక తాగలేను, దయచేసి ఆపండి అని గట్టిగా మొరపెట్టాడు. ధనయ్య మొదటి శిక్షల్లోనే అవస్థపడ్డాడు. తర్వాత ధనయ్య రెండవ శిక్ష ఎంచుకున్నాడు. సరే, కొరడా దెబ్బలు తింటాను అనన్నాడు. కొరడా మొదటి దెబ్బ పడగానే ధనయ్య నొప్పితో అరిచాడు. రెండవ దెబ్బ, మూడవ దెబ్బ. అతను నేలపై మోకాళ్లపై కూర్చోవాల్సి వచ్చింది. లోపం చేశాను, క్షమించండి, ఇక తట్టుకోలేను అని ఏడుస్తూ వేడుకున్నాడు. కొద్ది దెబ్బలకే రెండవ శిక్షను కూడా వదిలేశాడు. చివరకు గర్వం దిగమింగుకుని ధనయ్య 1000 రూపాయలు జరిమానా చెల్లించాడు. ఎవరినీ చూడలేక తలదించుకుని అవమానంతో నిలబడ్డాడు. ఆ రోజు అతనికి జీవితంలో పెద్ద పాఠమైంది. పంచాయతీ పెద్దలు ధనయ్యను పిలిచి చెప్పారు. నిజాయితీ అనే మూల్యం సంపాదన కన్నా ఎక్కువ. కల్తీతో వచ్చిన లాభం శాశ్వతం కాదు. ఇతరుల నమ్మకాన్ని దెబ్బతీస్తే నువ్వే చివరికి దెబ్బతింటావు. ఈ మాటలు ధనయ్య హృదయంలో గుచ్చుకున్నాయి. ఆ రోజు నుండి ధనయ్య తప్పుదారి వదిలి నిజాయితీతో జీవించాడు. కథ చెబుతున్న పాఠం ఒక్కటే: దురాశతో సంపాదించిన డబ్బు ఒకరోజు శిక్షగా తిరిగి వస్తుంది.
నమ్మకం జీవితంలో నిజమైన ధనం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. Thank you very much.